మీ అమ్మాయి రాయలేదు, మీ అబ్బాయి రాయలేదు, అందుకే ఫెయిల్ అయింది అని మళ్ళీ వస్తే మళ్ళీ అదే ఫెయిల్ అని చూపిస్తున్నారు.
అదే అదే ముందే చెప్పొచ్చు కదా వీళ్ళకి, టెన్ థౌసండ్ ఇప్పుడు ఇవ్వండి, పాస్ చేస్తే మళ్ళీ టెన్ థౌసండ్ వెనక్కి ఇచ్చేస్తామని వీళ్ళ దగ్గర ఎందుకు చెప్పలేదు? ఇక్కడ
మల్లారెడ్డి అసొంటోడు ఇప్పుడు ఇన్ని కాలేజీలు నడిపిస్తుండు, వాడు దొంగలు అందరికీ తెలుసు. పోనీ అని చెప్పి ఎందుకు మంచిగా మర్యాదగా మాట్లాడదాం అనే వారికి వీళ్ళని కనీసం తిండి తిండి సగా పెట్టాడు, ఫీజుల మీద ఫీజులు. ఏం చేసా ఇక్కడ ధర్నా చేసిన, ధర్నా చేసే వారికి ఏం చేసిండు, పోలీసులను పిలిపించి మస్తు కొట్టించిండు. ఇట్లా నేనేమంటున్నా, కొట్టిపి బాధ ఏం లేదు, వీళ్ళకి న్యాయం జరగాలని ఇంత దూరం వచ్చినప్పుడు నువ్వు ఇన్ని కోట్లు సంపాదించినావు, వందల కోట్లు ఇస్తా అంటున్నావు, తిండి కూడా గుంజుకుంటున్నావు, నీకేం బతుకురా బాయ్ ఇది? ఇది ఒక బతుకారా? ఇది ఒక బతుక? నేను జీవితంలో నేను ఒకటే అడుగుతున్నా, ఐదు వందల కోట్లు ఇస్తా అంటున్నావు పోయి కాంగ్రెస్ లా, నీ అమ్మ పిచ్చకుంటోడా, ఈ పిల్లలకి చదువు మంచిగా చెప్తే వీళ్ళే కదరా నీకు మీకు బంగారం రేపు పొద్దుగాల.
మల్లారెడ్డికి మరో షాక్. అసలు విషయం ఏంటంటే కాలేజీలో విద్యార్థుల ఆందోళన. మల్లారెడ్డి మొన్న మొన్న చూస్తే కాలేజీలో కూల్చివేత, అంతకుముందు రోజు చూస్తే రోడ్డు అక్రమంగా కట్టుకున్నాడని అది కూల్చివేత, దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది మల్లారెడ్డికి.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
అయినా కూడా ఆయనకి ఏమాత్రం వెలుగులోకైతే ఒక్క మాట కూడా రావటం లేదు. అసలు విషయం ఏందయ్యా అంటే ఈ మధ్య కాలంలో నిన్నగాక మొన్న కాలేజీలో విద్యార్థులందరూ ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళనకు మైనంపల్లి హనుమంతరావు వాళ్ళ కొడుకు అయిన ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా చాలా మద్దతు ఇవ్వడం జరిగింది. విద్యార్థుల తరఫున మాట్లాడడం కూడా జరిగింది గట్టిగా.
ప్రత్యేక ఒక బోర్డు అనేది ఉంది. ఆ బోర్డు చూసుకుంటే స్టేట్ బోర్డు ఉంటాయి కదా, మీరెవరు ప్రశ్నించడానికి అని ప్రెస్ మీట్ పెట్టి మల్లారెడ్డి వాళ్ళ డాటర్ ఇన్ లా కూడా మాట్లాడడం జరిగింది.
ఇప్పుడు లేనోళ్ళు, తెలుగు రానోళ్ళు, పనికి రానోళ్ళు మాట్లాడిన దానికి నేను సమాధానం చెప్పలేను. ఒకటి, we are public representatives, we are law makers. ఎక్కడైనా తప్పు జరిగితే తప్పకుండా విద్యార్థుల కోసం, యువకుల కోసం, మా మా ప్రజల కోసం మేము కొట్లాడతాము.
అయితే ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. విద్యార్థులను హింసిస్తే మేము మాత్రం విద్యార్థులకు మేము అండగా ఉంటామని ఖచ్చితంగా తేల్చి చెప్పిన మైనంపల్లి హనుమంతరావు వాళ్ళ కొడుకు కూడా గట్టిగా వార్నింగ్ అంటే ఇవ్వడం జరిగింది. చాలామంది మీడియా ముందు కూడా చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి విషయం ఏందయ్యా అంటే, కట్ చేస్తే అసలు విషయం ఏందయ్యా అంటే మొత్తానికి విద్యార్థులు ఎందుకు ఆందోళన చెందుతున్నారంటే, ఏదైతే first year second year agriculture science విద్యార్థులు ఫస్ట్ ఇయర్లో సెకండ్ ఇయర్లో కొన్ని సబ్జెక్టులు అయితే ఉంటాయి. ఆ సబ్జెక్టులు తీర్చడానికి మొదటి నుంచి తిరిగి మళ్ళీ చదువుకోవాలనే ఒక రూల్స్ పెట్టి ఇరవై మందిని అయితే ఫెయిల్ చేయడం జరిగింది. ఆ ఇరవై మంది వెళ్ళి ఏదైతే మైనంపల్లి హనుమంతరావు గారు కానీ వాళ్ళ కొడుకు కానీ ప్రజెంట్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే కొడుకు కూడా విన్నవించుకోవడము, వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి విన్నవించుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా వచ్చి వాళ్ళందరూ విద్యార్థులకు మద్దతుగా చెప్పి మల్లారెడ్డికి మాత్రం గట్టి వార్నింగ్ ఇచ్చిండు. అందులో తిరిగి మీడియా ముందుకి ఎవరైతే మల్లారెడ్డి కోడలైతే కొన్ని విషయాలు చెప్పింది. ఆయన మాటల్లో మాత్రం తడబడుతూ వాళ్ళు చేసిన తప్పు మాత్రం భయంకరంగా చెప్తుంది. ఏది ఏమైనా విద్యార్థులకు ఇప్పుడే కాదు, నాకు తెలిసినంత వరకు మల్లారెడ్డి కాలేజీలో చదువుకున్న ప్రతి విద్యార్థికి అన్యాయమే జరిగింది.
ఎందుకు ఏడుస్తావు? కొత్తగా ఏం జరిగింది? అనుకునేదే అయింది.
అంటే టాపర్లు ఉంటారు, అది వేరే విషయం అనుకో, మిడిల్గా చదువుకొని ఏదో బాగుంటుంది కాలేజీలు బాగుంటాయని. ఇంకొక విషయం ఏంటంటే విద్యార్థులు కూడా ఆక్రమించి కట్టుకున్నారు, చెరువులలో కట్టారని కూడా ఆ సందర్భంలో తెలియ తెలియపరచడం జరిగింది. ఇది మాత్రం దారుణం, ఇంతకన్నా సిగ్గు చేయట్లేదు. అయితే ఏది ఏమైనా విద్యార్థులకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో మైనంపల్లి హనుమంతరావు గారు రావడం, అదేవిధంగా ఈ మధ్య కాలంలో కూడా హాస్టల్లో పురుగుల అన్నం పెడుతున్నారని చాలా వరకు సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ విషయం కూడా మైనంపల్లి హనుమంతరావు గారికి చెప్పడం జరిగింది. ఇలాంటి విషయాలన్నీ కాలేజీలో తెలియకుండా ఎలక్షన్లప్పుడు వాళ్ళ పేరెంట్స్ని, కాలేజీ విద్యార్థుల్ని బాగా వాడుకొని ఇప్పుడు తీరా ప్రభుత్వం ఏదైతే వచ్చిందో ఇప్పటికైనా విద్యార్థులు తెలుసుకున్నందుకు చాలా చాలా అందరూ సంతోషపడుతున్నారు. ఎందుకంటే ఇలాంటి కాలేజీలో చదువుకొని విద్యార్థుల భవిష్యత్తును ఖరాబ్ చేసుకోవద్దని నేనైతే అభిప్రాయపడుతున్నా. నా అభిప్రాయానికి మీరు ఏకీభవిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ గుద్ది పడేయండి. ధన్యవాదాలు. మీ ismartchary.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. మీ అక్కయ్య మీనాక్షి పొన్నుదొరై.